పల్లెటూరులో మీకు ఏదైనా మంచి జరిగితే అది నా కూతురు ఎదురు రావటం వల్లే మంచి జరుగుతుంది అత్తయ్య అని చెప్పి అవని వేదవతితో చెప్తూ ఉంటుంది. వేసేసింది ఆ జరగబోయే మంచి కూడా తన కూతురు అకౌంట్లో అవని వేసేసింది. అత్తయ్య గొప్పతనం ఏం లేదంట ఇందులో అని చెప్పి లావణ్య అంటూ ఉంటుంది. నీ కూతురు విషయంలో అమ్మకు ఏదో నచ్చట్లేదు, అనవసరంగా గొడవ చేయకు అవని అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటే నీ కూతుర్ని కాపాడింది కూడా నా కూతురే, ఆ విషయం మర్చిపోకు అని చెప్పి అవని అంటుంది. మీరు చేస్తుంది, మీరు మాట్లాడుతుంది పద్ధతిగా లేదత్తయ్య అని చెప్పి అవని అంటుంది. పద్ధతులు తప్పిన వాళ్ళు పద్ధతి గురించి మాట్లాడే అర్హత లేదు అని చెప్పి వేదవతి అంటుంది. ఏం పద్ధతి తప్పామో మీరు చెప్పండి అత్తయ్య, మీ మనసులో ఉందేంటో బయట పెట్టండి అని అవని అడుగుతుంది. ఏంటమ్మా అవని బయటికి వెళ్తుంటే నట్టింట్లో నుంచొని ఈ గొడవ అడ్డు తప్పుకోండి, మేము వెళ్తాం అని చెప్పి ప్రసాదరావు అంటాడు. వేద నువ్వు కూడా అక్షయ్పై అనవసరంగా నోరు పారేసుకోవటం మంచిది కాదు అని చెప్పి ప్రసాదరావు అంటాడు. పద వేద బయలుదేరదాం, లేట్ అయిపోతుంది అని చెప్పి ప్రసాదరావు చెప్తాడు. ఇక వేదవతి ప్రసాదరావు అమ్మవారిని తీసుకొని పల్లెటూరికి బయలుదేరతారు. నా కూతురు గురించి అన్యాయంగా మాట్లాడేవాళ్ళు ఇంతకు పదింతలు అనుభవిస్తారు, రా అక్షయ వెళ్దాం అని చెప్పి అవని అక్షయం తీసుకుని వెళ్ళిపోతుంది. కొన్ని జీవితాలు ఇంతే అని చెప్పి పెద్దిరాజు అంటూ ఉంటాడు. పెద్దావిడ బయలుదేరిందని వికాస్కి మెసేజ్ పెట్టాలి అని నిహారిక మనసులో అనుకొని వికాస్కి మెసేజ్ పెడుతుంది. బయలుదేరిందా, ఇక వేట మొదలు పెడతాను నిహారిక అని వికాస్ మనసులో అనుకుంటాడు. ఇక వికాస్ ఎవరు గుర్తుపట్టకుండా మొహానికి మాస్క్ వేసుకొని చేతులకు గ్లౌజులు వేసుకొని బైక్ మీద బయలుదేరతాడు. ఇక మరోవైపు వేదవతి ప్రసాదరావు ఇద్దరు కూడా కారులో వెళ్తూ ఉంటారు. అప్పుడు వేదవతి ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. వేదవతి ఫోన్ లిఫ్ట్ చేసి, పరంధామయ్య గారు బయలుదేరాము, నేను మా ఆయన మాత్రమే వస్తున్నాము, ప్రసాదం తయారు చేసి ఇస్తాము, మీరు ప్రసాదానికి కావలసిన అన్ని ఏర్పాట్లు చేయండి అని చెప్తూ ఉంటుంది. భగవంతుడి దయ వల్ల ఈ ప్రయాణంలో కానీ అక్కడ చేయబోయే ప్రసాదంలో కానీ ఎటువంటి ఆటంకాలు కలగకూడదు అని చెప్పి ప్రసాదరావు వేదవతితో చెప్తూ ఉంటాడు. పల్లెటూరులో రైతులు ఆత్మహత్యలు జరుగుతున్నాయని ఊరి జనమంతా కూడా చెప్పారు. అయినా మనం ప్రసాదం చేయకపోవడం వల్లే అనుకుంటా మన ఇంట్లో ఇలా గొడవలు జరుగుతున్నాయి. ప్రసాదం చేయడం పూర్తయిన తర్వాతైనా మన ఇల్లు ప్రశాంతంగా ఉంటే బాగుండు అని చెప్పి ప్రసాదరావు వేదవతితో అంటూ ఉంటాడు. ఏమండి, నాకైతే అవని వల్లే కుటుంబం అంతా కూడా డిస్టర్బ్ అవుతుంది అనిపిస్తుంది అని చెప్పి వేదవతి అంటుంది. ఇక అవని ఒంటరిగా కూర్చొని వేదవతి పల్లెటూరికి వెళ్ళేటప్పుడు అక్షయ్ను అవమానించిన విషయాన్ని గుర్తు చేసుకుంటూ ఉంటుంది. రోజు రోజుకి అత్తయ్య అక్షయ్ విషయంలో చాలా దారుణంగా ప్రవర్తిస్తుంది అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే అవని కన్ను అదురుతూ ఉంటుంది. ఇదేంటి ఈ సమయంలో కన్ను అదురుతుంది, కన్ను అదురుతుందంటే ఏదో అపశకునం జరుగుతుందని అర్థము. ఎవరికి ఎటువంటి ఆపద జరగకూడదు, పెద్దవాళ్ళు పల్లెటూరికి వెళ్ళారు, క్షేమంగా రావాలి, అమ్మవారికి నమస్కారం చేసుకొని వస్తాను అని అవని పూజా మందిరం దగ్గరకు వెళ్ళేసరికి అమ్మవారి ముందు వెలగాల్సిన దీపం ఆరిపోయి ఉంటుంది. అది చూసి అవని వేదవతి పల్లెటూరికి వెళ్లే ముందు వసంత పూజా మందిరంలో దీపం పెట్టాను, మేము పల్లెటూరికి వెళ్ళి తిరిగి వచ్చే వరకు దీపం వెలుగుతూనే ఉండాలి, దీపం ఆరిపోతే ఈ ఇంటికి కీడు జరుగుతుంది అని వేదవతి చెప్పిన మాటలను అవని గుర్తు చేసుకుంటుంది. పల్లెటూరికి వెళ్ళి వచ్చే వరకు దీపం కొండెక్కకూడదని అత్తయ్య చెప్పింది. దీపం కొండెక్కింది అంటే ఈ ఇంటికి ఏదో కీడు జరుగుతుంది అని అవని టెన్షన్ పడుతూ శ్రీకర్కి ఫోన్ చేస్తుంది. శ్రీకర్ ఆ సమయంలో ఆఫీస్లో క్లయింట్స్తో మాట్లాడుతూ ఉంటాడు.
అర్జెంట్ కాల్ వస్తుంది, జస్ట్ ఏ మినిట్ అని క్లయింట్స్కి చెప్పి పక్కకు వెళ్ళి ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. బావా నాకు భయంగా ఉంది, అత్తయ్య వాళ్ళు పల్లెటూరికి వెళ్ళారు, అక్కడ ఏం జరుగుతుందోనని టెన్షన్గా ఉంది అని చెప్పి అవని టెన్షన్ పడుతూ చెప్తూ ఉంటుంది. అవని టెన్షన్ పడకుండా అసలు ఏం జరిగిందో చెప్పు అని చెప్పి శ్రీకర్ అడుగుతూ ఉంటాడు. కన్ను అదురుతుంది, ఏదో కీడు శంకిస్తుందని పూజా మందిరం దగ్గరికి వెళ్ళి అమ్మవారికి నమస్కారం చేసుకుందాం అనుకున్నాను బావా. అమ్మవారికి నమస్కారం చేసుకుందామని పూజా మందిరం దగ్గరకు వెళ్ళేసరికి అమ్మవారి ముందు వెలగాల్సిన దీపం కొండెక్కింది. అత్తయ్య పల్లెటూరికి వెళ్ళేటప్పుడు దీపం కొండెక్కకుండా చూసుకోమని చెప్పారు. పెద్దవాళ్ళు ఇద్దరే పల్లెటూరికి బయలుదేరారు కదా, ఏమైనా ఆపద జరుగుతుందని భయంగా ఉంది అని చెప్పి అవని శ్రీకర్కి చెప్తూ ఉంటుంది. అవని కంగారు పడకు, వీలు కుదిరితే అమ్మ వాళ్ళకు ఫోన్ చేసి వాళ్ళతో పాటు పల్లెటూరికి నేను కూడా వెళ్తాను అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు. సరే బావా అని చెప్పి అవని పూజా మందిరం దగ్గరకు వెళ్ళి పూజ గదిలో ఉన్న దేవుళ్లకు నమస్కారం చేసుకుని దీపం వెలిగిస్తుంది. ఇక మరోవైపు శ్రీకర్ క్లయింట్స్కి నాకు అర్జెంట్ వర్క్ ఉంది, తర్వాత మాట్లాడతాను అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఇక శ్రీకర్ కారు తీసుకుని బయలుదేరతాడు. వేదవతికి ఫోన్ చేస్తాడు. ఎవరు వేద ఫోన్ చేసేది అని ప్రసాదరావు అడుగుతూ ఉంటాడు. శ్రీకర్ చేస్తున్నాడండి అని వేదవతి చెప్తుంది. ఉదయమే ఆఫీస్ వర్క్ మీద బయటికి వెళ్ళాడని చెప్పి అవని చెప్పింది. ఈ సమయంలో శ్రీకర్ ఎందుకు చేస్తున్నాడు, ఏదైనా అర్జెంట్ పనేమో, ఒకసారి లిఫ్ట్ చేయి వేద అని చెప్పి ప్రసాదరావు చెప్తూ ఉంటాడు. ఇక వేదవతి ఫోన్ లిఫ్ట్ చేయగానే అమ్మ ఎక్కడి వరకు వెళ్ళారు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. సిటీ అవుట్స్కట్స్లో ఉన్నాము అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది. మీరు అక్కడే ఆగి నాకు లొకేషన్ షేర్ చేయండి అమ్మా అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు. ఎందుకు శ్రీకర్ అని చెప్పి వేదవతి అడుగుతూ ఉంటుంది. అమ్మ మీకు తోడుగా నేను కూడా వస్తాను అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు. మాతో పాటు ఎవరు రాకూడదని చెప్పాను కదా అని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటాడు. లేదమ్మా మీతో నేను వస్తాను అని శ్రీకర్ అంటూ ఉంటే ఎందుకు శ్రీకర్ అలా మొండిగా వాదిస్తున్నావు అని చెప్పి వేదవతి అడుగుతూ ఉంటుంది. అమ్మ అవని ఫోన్ చేసింది, పూజా మందిరంలో నువ్వు పెట్టిన దీపం ఆరిపోయిందంట, అంతేకాదు అవనికి కన్ను అదురుతుందంటమ్మా, ఏం ప్రమాదం జరుగుతుందోనని అవని కంగారు పడుతూ నాకు ఫోన్ చేసింది అని చెప్పి శ్రీకర్ వేదవతికి చెప్తూ ఉంటాడు. నీ భార్య కావాలని ఈ అబద్ధాలన్నీ చెప్తుంది, అవని మాటలు మేము నమ్మము. పూజా మందిరంలో పెట్టిన దీపం గురించి వసంతకు చెప్పాను, వసంత చూసుకుంటుంది. ఏదైనా దీపం కొండెక్కటం లాంటిది జరిగితే వసంత తప్పకుండా ఫోన్ చేస్తుంది కదా అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది. అది కాదమ్మా చెప్పేది విను అని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటే శ్రీకర్ మాతో పాటు అవనిని పల్లెటూరికి తీసుకెళ్లట్లేదని, అక్షయ్ను ప్రసాదం చేసే విషయంలో ఇన్వాల్వ్ చేయట్లేదని అవని కావాలని ఇవన్నీ కల్పించుకుంది. నువ్వు అనవసరంగా మాట్లాడకు, అది మా పల్లెటూరు, మీరు పుట్టక ముందు నుంచి మేము ఒంటరిగా పల్లెటూరికి చాలాసార్లు వెళ్ళాము, చాలాసార్లు వచ్చాము, మాకు ఎలాంటి భయము లేదు, మమ్మల్ని అనవసరంగా ఇబ్బంది పెట్టకుండా ఫోన్ కట్ చేయి అని చెప్పి వేదవతి చెప్తుంది. అది కాదమ్మా అని శ్రీకర్ అంటూ ఉంటే వేదవతి ఫోన్ కట్ చేస్తుంది. అవని చెప్పింది నిజమేనేమో అని ప్రసాదరావు వేదవతిని అంటూ ఉంటాడు. అవని నిజాలు దాయటమే కానీ నిజాలు బయట పెట్టడం తెలియదండి అని చెప్పి వేదవతి అంటుంది. లాభం లేదు అమ్మ, నేను చెప్పిన మాట వినట్లేదు, ఏదైతే అదైంది, అమ్మ వాళ్ళ వెనకే నేను కూడా పల్లెటూరికి వెళ్తాను అని శ్రీకర్ మనసులో అనుకొని కార్ డ్రైవ్ చేస్తూ ఉంటాడు. మరోవైపు వికాస్ వేదవతి ప్రసాదరావు వెళ్తున్న కారు వెనకే వెళ్తాడు. నిహారిక పంపించిన కార్ నెంబర్ ఇదే అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటాడు. ఈ కారులో ఆ పెద్దవాళ్ళు ఖచ్చితంగా ఉండే ఉంటారు అని చెప్పి వికాస్ మనసులో అనుకుంటూ ఉంటాడు. మరోవైపు సత్య అవని ఫోటోని చూస్తూ ఉంటాడు. అప్పుడే వాళ్ళ ఇంటి కాలింగ్ బెల్ మోగుతుంది. సత్య డోర్ ఓపెన్ చేయగానే అవని ఎదురుగా ఉంటుంది. అవని, what a pleasant surprise, రా లోపలికి అని చెప్పి అంటూ ఉంటాడు. అవని వెళ్ళి సోఫాలో కూర్చుంటుంది. అవని, సడన్గా కనీసం ఫోన్ అయినా చేయకుండా ఇలా వచ్చావేంటి అని చెప్పి సత్య అడుగుతూ ఉంటాడు. నేను మీ ఇంటికి వస్తే ఫోన్ చేసి రావాలా? నువ్వే మంచి అకేషన్ చూసి నన్ను పిలుస్తా అన్నావు, ఆ విషయం మర్చిపోయినట్టున్నావు, అందుకే నేనే వచ్చాను అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. నేను మీ ఇంటికి రావటం వల్ల ఏదైనా ప్రాబ్లమా అని అవని అడుగుతూ ఉంటే, లేదు, నా ఇల్లు ధన్యం అయిపోయింది అని చెప్పి సత్య అంటూ ఉంటాడు. నేనేమైనా దేవతనా, నేను రాగానే మీ ఇల్లు ధన్యం అయిపోవడానికి అని చెప్పి అవని అంటూ ఉంటుంది. సరే అవని, కాఫీ కావాలా టీ కావాలా చెప్పు, మంచివి కలుపుకొని వస్తాను అని చెప్పి సత్య అంటూ ఉంటాడు. హలో సత్య, ఎందుకు అంతలా హడావిడి చేస్తున్నావు? కాఫీ టీ కావాలంటే నీ వైఫ్ కల్పిస్తుంది కదా, ముందు నీ వైఫ్ని పరిచయం చేసుకోవడం కోసమే నేను ఇక్కడ వరకు వచ్చాను, ముందు నీ వైఫ్ని పిలువు అని చెప్పి అవని పిలుస్తూ ఉంటుంది. నా వైఫ్ అది నా వైఫ్ పుట్టింటికి వెళ్ళింది అని చెప్పి సత్య చెప్తూ ఉంటాడు. అయితే ఫోన్ చేసి మాట్లాడించు అని చెప్పి అవని అంటుంది. తను పుట్టింటికి వెళ్తే నాతోనే సరిగ్గా మాట్లాడదు, నీతో ఎలా మాట్లాడుతుంది? అలా అని చెప్పి నాకు ఫోన్ చేయకుండా అయితే ఉండదు, తప్పకుండా చేస్తుంది అని సత్య చెప్తూ ఉంటాడు. కోర్టులో తప్పు చేసిన వాళ్ళు శిక్ష నుంచి తప్పించుకోవడం కోసం అబద్ధాల మీద అబద్ధాలు చెప్తారు కదా సత్య అని అవని అడుగుతూ ఉంటుంది. అవును అవని, ఇప్పుడు కోర్టు విషయం ఎందుకు వచ్చింది అని చెప్పి సత్య అడుగుతూ ఉంటాడు. ఎందుకంటే నువ్వు కూడా పెళ్లి కాకముందే పెళ్ళైందని అబద్ధం చెప్పి వాటిని తప్పించుకోవడం కోసం అబద్ధాల మీద అబద్ధాలు చెప్తున్నావు కదా అని చెప్పి అవని అంటుంది. ఆ విషయం నీకెలా తెలుసు అవని అని చెప్పి సత్య అడుగుతూ ఉంటాడు. నేనే చెప్పాను అని చెప్పి ప్రభావతి అప్పుడే గుడి నుంచి ఇంట్లోకి వస్తూ సత్యతో చెప్తూ ఉంటుంది. ఎందుకు చెప్పావని నాతో గొడవ పడకురా, పూజారి గారితో మాట్లాడుతుంటే అవని మొత్తం వినేసింది, నన్ను నిలదీసింది, అందుకే నిజం చెప్పేయాల్సి వచ్చింది, సారీ అని చెప్పి ప్రభావతి చెప్తూ ఉంటుంది. సారీ ఎందుకు చెప్తున్నారు మీరు అని చెప్పి అవని అంటుంది. వాడు నిజాన్ని నీకు చెప్పొద్దని నా దగ్గర మాట తీసుకున్నాడమ్మా అని చెప్పి ప్రభావతి చెప్తూ ఉంటుంది. అసలు ఎందుకు సత్య ఇలా చేస్తున్నావు అని చెప్పి అవని అంటుంది. కాలేజ్లో నీ పరిచయం ప్రేమగా మారింది, ఆ ప్రేమను పెళ్లి వరకు తీసుకెళ్లాలనుకున్నాను, కానీ నువ్వు ఏ రోజైతే శ్రీకర్తో 7 అడుగులు వేశావని తెలిసిందో ఆ రోజే నా ప్రేమను వదులుకున్నాను అవని అని చెప్పి సత్య చెప్తూ ఉంటాడు. సారీ సత్య, నా వల్ల నువ్వేమైనా ఇబ్బంది పడుంటే నేనైతే నిన్ను ఎప్పుడూ కూడా ఆ దృష్టితో చూడలేదు అని చెప్పి అవని అంటుంది. నువ్వెందుకమ్మ వాడికి క్షమాపణ చెప్తున్నావు అని చెప్పి ప్రభావతి అంటూ ఉంటుంది. సత్య నా ఫ్రెండ్, నేను చెప్పిన మాట వింటాడు. సత్యకు త్వరగా మంచి సంబంధం చూడండి ఆంటీ అని చెప్పి అవని అంటుంది. నేను వేరే అమ్మాయిని నా భార్యగా ఊహించుకోలేను అవని అని చెప్పి సత్య చెప్తూ ఉంటాడు. అయితే నీ మనసులో ఇంకా నేను ఉన్నట్టేనా అని చెప్పి అవని అంటుంది. లేదు అవని, నువ్వు నా దృష్టిలో ఇప్పుడు ఫ్రెండ్వి అని చెప్పి సత్య అంటాడు. అయితే నీ మనసులో నాకు ఫ్రెండ్ స్థానం ఇచ్చినప్పుడు భార్య స్థానం ఉండాలి కదా, నీకు మంచి అమ్మాయిని చూసి మేమే పెళ్లి చేస్తాం అని చెప్పి అవని అంటుంది. చాలా మంచి మాట చెప్పావమ్మా, నా బాధ్యత తీసుకున్న వాడిని నేను 9 నెలలు మోసాను, కానీ నిన్ను వాడు తన మనసులో మోశాడు, అందుకైనా నువ్వు వాడికి పెళ్లి చేసి ఆ పుణ్యం కట్టుకో తల్లి అని చెప్పి ప్రభావతి చెప్తూ ఉంటుంది. ఎలాగైనా సరే సత్య కోసం మంచి అమ్మాయిని చూస్తాను, సత్య పెళ్లి నా బాధ్యతగా తీసుకుని సత్యకు పెళ్లి జరిపిస్తాను అని అవని చెప్తూ ఉంటుంది. బంగారం లాంటి మాట చెప్పావు, నాకు చాలా సంతోషంగా ఉంది అని ప్రభావతి అవనిని దగ్గరకు తీసుకొని నుదిటిపై ముద్దు పెట్టుకుంటుంది.
కూర్చోమ్మా అవని, కాఫీ తీసుకొస్తాను అని ప్రభావతి అంటూ ఉంటే, లేదంటే అర్జెంటుగా వెళ్ళాలి అని చెప్పి అవని అంటుంది. పద అవని, నేను డ్రాప్ చేస్తాను అని చెప్పి సత్య అంటాడు. వెళ్ళొస్తాను ఆంటీ అని చెప్పి అవని అంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.